కుక్కలు చింపిన విస్తరి అన్నారు. ఏంటి? క్రైస్తవ్యంలో కొందరు క్యాండిల్ పెడుతున్నారు, కొందరు అది చేస్తున్నారు. ఇది గనక కుక్కలు చింపిన విస్తరి అయితే శ్రీకాకుళం శ్రీకా శ్రీకాళహస్తి వైపుకు చూసి నేను ఉచ్చ కూడా పోయనురా అన్నటువంటి స్టేట్మెంట్ ఇచ్చాడు ఒక ఆయన, వైష్ణవానికి చెందినటువంటి వాడు. ఆయన కుక్కలు చింపిన విస్తరి చేస్తున్నాడా హైందవ్యాన్ని? మీరు నాకు సమాధానం చెప్పాలి.
నేను తప్పకుండా చెప్తాను, నేను చెప్తాను.
వినండి వినండి, నోట్ చేసుకోండి, తర్వాత చెప్పండి. వినండి. అలాగే నా దేశపు పోలీసు వాళ్ళను పట్టుకొని రోడ్డు మీద కొడుతున్నాడు వాడు, తెల్లోడు, బయట నుంచి వచ్చినాడు రష్యన్, వాడు కుక్కలు చింపిన విస్తరణ చేస్తున్నాడు హైందవ్యాన్ని. అంత మాత్రమే కాదు, నేను హైందవ్యానికి చెందినోడే కాదు అని చెప్పి వెళ్ళి లింగాయతులు కేసు పెట్టి ఇదే అమిత్ షా దగ్గర మేము హైందవ్యులం కా మేము హిందువులం కాదు అని సర్టిఫికేట్ తెచ్చుకున్నారు. వాళ్ళు హిందూ హిందూ Hindutva న్ని కుక్కలు చింపిన విస్తరణ చేస్తున్నారా?
రైట్.
బౌద్ధులను, బౌద్ధ మఠాలను నాశనం చేసి సర్వనాశనం చేసి ఒక్కొక్క బౌద్ధ నాయకుడికి వంద దీనారులు ఇస్తాను లేకపోతే వంద కాసులు ఇస్తాను అని చెప్పినటువంటి శుంగుడు హిందూ మతాన్ని చిత్ర కుక్కలు చింపిన విస్తరి చేస్తున్నాడు. కాబట్టి శబ్దాలు ఒక పదం వాడేటప్పుడు మనకు కూడా అది వర్తిస్తుందేమో అని ఆలోచించి మనం చెప్పాలి కదా. నా ఉద్దేశం మీరు దయచేసి అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. కాబట్టి వైవిధ్యము కుక్కలు చింపిన విస్తరి కాదు. ఒకవేళ వైవిధ్యం కుక్కలు చింపిన విస్తరి అయితే హైందవ్యం మొత్తం కుక్కలు చింపిన విస్తరే అవుతుంది.